హాయ్ అండి, ఇది ఏలూరు సైట్. ఇది double bedroom flat, Vijayalakshmi aluminium cupboards. చూడండి, మొత్తం స్లైడింగ్ ఇచ్చాము, త్రీ ట్రాక్. ఇది ప్రొఫైల్ కాదండి, ఇది ఫోల్డింగ్ వస్తుంది సాఫ్ట్ క్లోజర్లో. ఇక్కడ కిటికీ వచ్చింది, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ గ్యాప్ వదలకుండా క్లోజ్ చేస్తాం. ఇది ఇది ఫోల్డింగ్ మొత్తం అంతా కూడా షీటు, లోపల బయట షీట్ వస్తుంది. మీరు చూపిస్తాం వీడియో, ఒకసారి చూడండి. పైన వచ్చి హైడ్రాలిక్ ఇచ్చామండి, ఇది ఓపెన్ డోర్స్ కాదు. చూడండి, లోపల వైపు కూడా అల్యూమినియం ఛానల్ అది కనిపించకుండా ప్లైవుడ్ సన్మైక్తో చేస్తే ఎలా ఉంటుందో అలా లోపల ఆఫ్ వైట్ షీట్ వేసాము. బయట మీకు నచ్చిన కలర్ వస్తుంది. ఎక్కడ సౌండ్ రావడం కానీ అలాంటిది ఉండదు. సాఫ్ట్ క్లోజర్లు మొత్తం అంతా కూడా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్దాము. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా స్లైడింగ్ ఇచ్చాము, త్రీ ట్రాక్, మూడు డోర్స్ వస్తాయి. ఇది కూడా సేమ్ ఇక్కడ కిటికీ వచ్చింది, కిటికీని క్లోజ్ చేసి ఎలా ఇస్తాము. ఇది అల్యూమినియం కబోర్డ్స్ అని ఎవరికీ తెలియదు ఫ్రెండ్స్ ఇది, ఎందుకంటే మొత్తం అంతా ఫోల్డింగ్ వస్తుంది, ప్రొఫైల్ మోడల్ కాదు ఇది. ఇవి కూడా హైడ్రాలిక్ ఇచ్చాము, లోపల షీట్ వస్తుంది, మొత్తం అంతా కూడా హైడ్రాలిక్ ఇచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ సౌండ్ రావడం కానీ. హాల్లోకి వెళ్దాం. ఇది హాల్ అండి. హాల్లో టీవీ ఏంటి రాలేదు, మామూలుగా స్లైడింగ్ ఇచ్చాము, గ్లాసే, హాఫ్ ఇంచ్ లైన్స్, చాలా ఫ్రీగా ఉంటుంది. ఈ బాక్స్ లాగా కవర్ చేసి సిమెంట్ బల్లలే కాకపోతే ఒక బాక్స్ లాగా మనం చేయ చేసాం. ఇది ఫోల్డింగ్ చూడండి ఇక్కడ, ఎందుకంటే మళ్ళీ సిమెంట్ బల్ల వేరే, ఫ్రేమ్ వేరే, సపరేట్ లేకుండా గోడ దగ్గర నుంచి ఇక్కడికి వరకు ఛానల్ వరకు ఫోల్డింగ్ అనేది జరుగుతుంది. ఇది వర్క్ లేట్ అవుతుంది, ప్రొఫైల్ అంత ఈజీగా త్వరగా అవ్వదు ఈ వర్క్. ఇది కొంచెం టైం తీసుకుంటుంది. అది టెన్ డేస్లో అవుతుంది, ఇది ట్వంటీ డేస్ వరకు అలా టైం తీసుకుంటుంది. వర్క్ లేట్ అవుతుంది సన్లైట్ వర్క్ లాగా, కానీ చాలా బాగుంటుంది. ఇది హాల్లో స్లైడింగ్ ఇచ్చాం ఫ్రెండ్స్. అది జస్ట్ ఎలా అంటే మూవ్గా చాలా ఫ్రీగా జరుగుతాయి.
ఇది హాల్లోనే ఫ్రెండ్స్, ఇది కూడా క్రోకరీ. ఇది ఏంటంటే ఇక్కడ పైన స్లైడింగ్ ఇచ్చాము, ఇది కూడా గ్లాసే. ఈ కింద కూడా స్లైడింగ్ ఓపెన్ డోర్లు వద్దన్నారు సార్ వాళ్ళు, ఇది కూడా స్లైడింగ్ ఇచ్చాము. ఇది కూడా గోడ నుండి డైరెక్ట్గా షీట్ అనేది ఫోల్డింగ్ జరిగింది. మధ్యలో ఫ్రేమ్ కనిపించి దాని గ్యాప్స్ వచ్చి మళ్ళీ సపరేట్ చేయకుండా గోడ దగ్గర నుంచి ఒక బాక్స్ లాగా ఇది ఫుల్ షీట్ వేసాము. ఎక్కడ కూడా ఫోల్డింగ్లో కానీ ఎక్కడ మీకు ప్రాబ్లం అనేది జరగదు. ప్రొఫైల్ మోడల్ కాదు ఇది, ఇది ఫోల్డింగ్ మోడల్. ఇది ఇది టైం తీసుకుంటుంది. ఇది ఇక్కడ డైనింగ్ దగ్గర, ఇది డైనింగ్ దగ్గర ఇలా ఎల్ షేప్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది దీనికి ఇలా రెండు డోర్స్ ఇచ్చాము. ఇది ఏ డోర్కి ఆ డోర్ వచ్చేస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఏ డోర్కి ఆ డోరే మొత్తం ఓపెన్ అయిపోద్ది. ఇది కూడా సేమ్ ఇలాగే ఒక బాక్స్ లాగా వచ్చేటట్టుగా కవర్ చేసాము. గోడ ఈ మనం వాడిన ఫ్రేమ్ కలిపి ఇలా ఫోల్డింగ్ అనేది జరిగింది. ఈ ఫోల్డింగ్లోనే ఇది కూడా మనకు వచ్చింది. గ్లాసు కూడా చూడండి, గ్లాస్ ఎలా వచ్చిందో. కిచెన్కి వెళ్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు. ఈ కలర్ ఏంటంటే వైన్ రెడ్ అని చెప్పేసి, ఫుల్ రెడ్ కాదు, వైన్ రెడ్ అని చెప్పేసి కొంచెం డిఫరెంట్గా ఉంది కలరు. పైన సన్సైడ్ మీద కిచెన్లో సన్షేడ్ వచ్చింది ఇది. దానికి ఇచ్చాము ఇలా నాలుగు డోర్స్ ఇచ్చాము. ఎక్కడ కూడా మీకు సౌండ్ అనేది రాదు. మొత్తం అంతా కూడా షార్ప్ క్లోజర్లు బందులు, ఇంచెస్ అంటారు వీటిని. అవి చూడండి, ఎక్కడ కూడా సౌండ్ అనేది రాదు. మీకు ఈ షీటు మనం వాడిన ఫ్రేమ్ కూడా ఇలా ఫోల్డింగ్ అయిపోతుంది, ఛానల్ కనిపించకుండా, అల్యూమినియం ఛానల్ అనేది కనిపించకుండా. ఎక్కడ కూడా అల్యూమినియం ఛానల్ కనిపించదు, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. దాని కింద మళ్ళీ ఇక్కడ ఒక నాలుగు డోర్స్ ఇచ్చాము. సేమ్ పైన నాలుగు డోర్స్, కింద నాలుగు డోర్స్ సేమ్ ఇలా ఇచ్చాము. దాని కింద ఇలాగ బాస్కెట్లు ఇచ్చాము ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే హైట్లో వచ్చిన బాస్కెట్లు. ఇది ఏంటంటే వెజిటేబుల్ బాస్కెట్, ఏంటిది
Grey fruits.
Dry fruits అవి పెట్టుకోవడానికి సపరేట్గా పెట్టుకున్నారు, కావాలని చెప్పేసి అన్నారు సార్ వాళ్ళు. ఇలా నాలుగు బాస్కెట్లు ఇచ్చాం ప్లెయిన్. ఓకేనా friends, pure S S, life time guarantee ఇవి. దాని కింద ఇలా ఎల్ షేప్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఈ కట్ట ఇలా ఎల్ షేప్లో కట్టించారు మరి ఆ తాపమేస్త్రులు. ఏంటంటే దీనికి కూడా ఇలా ఎల్ షేప్లో మనం డోర్ చేసాం, ఎందుకంటే ప్లేస్ వేస్ట్ అవ్వకుండా. ఇక్కడ నుంచి ఎల్ షేపే డైరెక్ట్, ఇక్కడ నుంచి ఇది ఎల్ షేప్. మనకి ఏ డోర్కి ఆ డోర్ వస్తే లోపల సామాన్లు తీసుకోవడానికి పెట్టుకోవడానికి ఇబ్బంది జరుగుతుంది. దాని గురించి డైరెక్ట్గా ఎల్ షేప్ డోర్స్ అనేది ఇచ్చాం. ఇలా రెండు డోర్స్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు మీకు, అసలు ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్. ఇది ఇక్కడ షింక్ వచ్చింది. ఇక్కడ రెండు డోర్స్ ఇచ్చాము ఇలాగా చూడండి. లోపల కూడా షీట్ వస్తుంది, ప్రతిదీ కూడా లోపల షీట్ వస్తుంది. అక్కడ నుండి మళ్ళీ ఎదరటి షీట్ నుంచి ఇలా ఫోల్డింగ్ అనేది జరుగుతుంది యూ షేప్లో. ఎక్కడ జాయింట్లు కానీ ఎక్కడ పగలడం కానీ షీటు చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ ఆరు బాస్కెట్లు ఇచ్చాము ఫ్రెండ్స్. ఇవి దీనికి కూడా మొత్తం ఫోల్డింగ్ వస్తుంది. ఇది తాళి ఇచ్చాము ప్లేట్లు పెట్టుకునేది. ఇది ప్లెయిన్ ఇచ్చాము. ఇది కట్లేరీ ఇచ్చాము. సేమ్ ఇది కూడా అంతే, కట్లేరీ చిన్న సైజు కొంచెం. ఇది ప్లెయిన్ ఇచ్చాము. ఇది తాళి. మొత్తం ఆరు బాస్కెట్లు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ ఒక నాలుగు బాస్కెట్లు, పది బాస్కెట్లు టోటల్ ఇవి. ఇక్కడ షింక్ దగ్గర ఒక సపరేట్గా ఒక బాక్స్ ఒకటి వచ్చింది. ఇది కిచెన్ అండి. డోర్లు ఇవి ఈ కలర్ కిచెన్కి సెలెక్ట్ చేసుకున్నారు సార్ వాళ్ళు. ఇది కూడా అది రెడ్లో వైన్ రెడ్ అని చెప్పేసి డార్క్ కాదు, ఇది బాగుంది. ఇది కూడా ఫోల్డింగే మొత్తం. ఇక్కడ డోర్స్ అన్ని కూడా మొత్తం డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. మొత్తం అంతా ఫోల్డింగే. ఇది నాలుగు వైపులా వస్తుందండి మొత్తం ఫోల్డింగ్. ఇది చూడండి, మొత్తం ఫోల్డింగ్. వెనకాల ఆఫ్ వైట్. ఇవి ఇంచెస్, ఇవి కూడా సాఫ్ట్ క్లోజర్లు. చాలా స్లోగా ఎటువంటి సౌండ్ ఎటువంటి ఇబ్బంది లేకుండా మూవ్ అవుతుంది. ఇది పూర్తి వీడియో ఫ్లాట్ అయిపోయిన తర్వాత మీకు అప్లోడ్ చేస్తానంటే తప్పకుండా చూడండి. వర్క్ ఏ విధంగా ఉంటుంది అనేది చూడండి. ఇది మొత్తం ఫోల్డింగ్ జరుగుతుంది. ఇక్కడ కార్నర్ నాలుగు వైపులా కూడా ఫోల్డింగ్ జరుగుతుంది షీటు. చూడండి, ఎడ్జ్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇది కూడా రెండు డోర్స్ ఇచ్చాము. ఇది హాఫ్ ఇంచ్ లైన్సే. ఈ సైడ్ నుండి కూడా ఇది ఒక బాక్స్ లాగా క్లోజ్ చేయడం అనేది జరిగింది. షీట్ ఇలా మళ్ళీ గోడ కనిపించకుండా ఫ్రేమ్ కనిపించకుండా సపరేట్ లేకుండా ఒక బాక్స్ లాగా వస్తుంది. ఇది తయారు చేసినట్టుగా సిమెంట్ బల్లలు అవి కనిపించకుండా లోపల ఏం పెట్టుకున్నా కనిపించడానికి గ్లాస్ ఇచ్చాము. ఇది కొంచెం లైటింగ్ తక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇది దానివల్ల కొంచెం వీడియో అనేది కొంచెం బ్లర్ అవ్వడం జరుగుతుంది. కొంచెం ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఇది ఇది సపోర్ట్ చేయండి. మీరు ఎక్కడ కాల్ చేసినా, మీరు ఎవరు కాల్ చేసినా, ఎక్కడి నుంచి కాల్ చేసినా మేమైతే వచ్చి వర్క్ చేస్తాము. ఆ ఊరు ఈ ఊరు అని ఏమీ లేదు, ఎక్కడికైనా వస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా అవసరం అయితే కాల్ చేయండి. వెంటనే.